ప్రియులారా, మొదటిగా మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఏమిటంటే, ఒక చిన్న పల్లెటూరు ఉందండి. ఆ పల్లెటూరులో వరదలు వచ్చినాయి, విపరీతంగా వచ్చినాయి. వరదలు విపరీతంగా వచ్చిన కారణంగా చాలామంది జీవనోపాధిని కోల్పోయారు. చాలామంది చాలా తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. అయితే ఆ ఊర్లో చాలా చోట్ల, కొన్ని చోట్ల అయితే ఇళ్ళు అయ్యి మునిగిపోయినాయి, కొన్ని చోట్ల ఇంటి పైకప్పు వరకు కూడా నీళ్లు వచ్చేసినాయి. అప్పుడు ఆ ప్రజలందరూ కూడా తీవ్రమైన వరదల్లో మరి ఆ ఊర్లో నివసించలేక మరి ఆ ఊరికి దగ్గరలోనే ఉన్న ఒక కొండ పైకి వెళ్ళారు. ఎందుకంటే అక్కడ దాకా నీళ్లు రావు కాబట్టి. అయితే ఆ కొండ పైన ఒక గుడి ఉంది. ఆ గుడి దగ్గర వీరందరూ కూడా సమావేశమై ఆలోచన చేస్తా ఉన్నారు. మేము ఏం తప్పు చేసాం, మేము ఏం పొరపాటు చేసాం, మరి భగవంతుడు మమ్మల్ని ఎందుకు ఎలాగా శిక్షిస్తా ఉన్నాడు, ఎందుకు ఇంత భయంకరమైన వరదలు ఎప్పుడూ చూడలేదు, ఎందుకు వచ్చినాయి అని వారు ఆలోచన చేస్తా ఉండగా ఆకాశము నుండి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఏమని చెప్తా ఉన్నాడంటే, మీలో అపరాధులు ఉన్నారు, పాపం చేసిన వారు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు, కాబట్టే ఈ విపత్తుకు అదే కారణము. మరి మీరు అడిగారు, భగవంతుడా మరి దీనికి సొల్యూషన్ ఏంటంటే, మీరందరూ ఇప్పుడు గుళ్ళో ఉన్నారు కదా, మీలో ఒకరొకరుగా గుడి బయటకు నడుచుకుంటా వెళ్ళి ఆ గుమ్మము వెలుపలికి వెళ్ళి మరి బయట నుంచోండి. నుంచోగానే అలా ఒకరొకరు చేయండి. ఎవరైతే చెడ్డవారు ఉన్నారో వారి పైకి నేను ఆకాశము నుండి అగ్నిని పంపి వారిని దహించి వేస్తాను, మరి వారు చనిపోతారు, ఇంకెక్కడితో ఈ కీడు తొలగిపోతుందని దేవుడు చెప్పాడు. మరి దేవుడు చెప్పినట్టుగానే వీరందరూ కూడా ఏం చేశారంటే, ఒక్కొక్క వ్యక్తి కూడా లైన్లో బయటకు వెళ్తా ఉన్నారు. మొదటి వ్యక్తి వెళ్ళాడు, లైన్లో బయట నుంచున్నాడు. వెళ్ళి మరి చూడగానే మరి ఏ అగ్ని రాలేదు, సంతోషంగా తిరిగి వచ్చేసాడు. రెండో వ్యక్తి వెళ్ళాడు, మరి ఏ అగ్ని రాలేదు, తిరిగి వచ్చేసాడు. అయితే వెళ్తున్న సమయంలో వారందరూ కూడా కంగారు పడతా ఉన్నారు, ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇదేంటిది, కొంపతీసి అగ్ని వచ్చి నన్ను కాల్చేస్తుంది అనుకుంటా ఉన్నారు. కానీ ఇంకోవైపు అనుకుంటా ఉన్నారు, నేనేమో అన్ని నీతి కార్యాలే చేశాను కదా, నేనేం తప్పు చేశానని వారు భావిస్తూ ఉన్నారు. అలా ఒకరొకరుగా బయటికి వెళ్తూ ఉన్నారు, మరి అట్లా లోపలికి వచ్చేస్తా ఉన్నారు. మరి ఎవరి మీదకి కూడా అగ్ని రాలేదు. లాస్ట్ లో ఒక ముసలి అతను మిగిలిపోయాడు. ఇంకా అతను ఒక్కడు వెళ్తే చాలు, అతడు ఒకడు పరీక్షించబడితే చాలు. ఆ ఊరి వారు అందరూ అనుకున్నారు, వీడే దోషి, వీడే అపరాధి, వీడి వల్లే ఇంత శిక్ష మన మీదకి వచ్చిందని వాడిని దూషించసాగారు ఆ ముసలివాడిని. నేను ముసలివాడు అనుకుంటా ఉన్నాడు మనసులో, నేను ఏ తప్పు చేయలేదు కదా, మరి నేను ఏ పాపం చేయలేదు కదా, మరి అందరూ అయిపోయారు, నేను ఒక్కడే మిగిలానంటే ఖచ్చితంగా నా మీదకి అగ్ని వస్తుంది, నేనే చనిపోతాను. అయినా కానీ చేసేదేముంది, దేవుడు నన్ను శిక్షించాలనుకుంటే నేను తప్పించుకోలేను కదా, సర్లే వెళ్తానని చెప్పి ఆ ముసలి అతను కూడా ఆఖరి వ్యక్తి గుడి బయటికి వెళ్ళి నుంచున్నాడు. ఎప్పుడైతే గుడి బయటికి వెళ్ళిపోయి నుంచున్నాడో ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చి దహించి వేసింది. అయితే ప్రియులారా, ఆకాశము నుండి అగ్ని వచ్చింది.
ఆ ముసలతని పైకి కాదు కానీ ఈ గుడి పైకి అగ్ని రావటం జరిగింది. గుళ్ళో వాళ్ళందరూ కూడా చనిపోయారు, కేవలము ఈ ముసలతను మాత్రమే మిగిలాడు. Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ రోజు మన టాపిక్ ఏంటంటే శిక్ష Vs పరీక్ష. ఈ విషయం గురించి మనం తెలుసుకుందాం. దానికంటే ముందుగా Bible is true and real book అని ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియులారా, మన ధ్యానాంశము శిక్ష అలాగే పరీక్షకు కలిగిన వ్యత్యాసం ఏమిటనేది మనం తెలుసుకుందాం. అయితే ఇంతకు ముందు ఒక కథ చెప్పాను మీకు. అయితే మోరల్ ఆఫ్ the story ఏంటంటే, చాలా మంది ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఎదటి వారిని ఎప్పుడూ నిందించే ప్రయత్నం చేస్తారు, ఎదుటి వారిని జడ్జి చేసే ప్రయత్నం చేస్తారు. అంతకంటే ముఖ్యంగా విషయం ఏమిటంటే, ఎవరికి వారు తమను తాము నీతిమంతులు అని ఊహించుకుంటా ఉంటారు, వారిలో ఏ తప్పు లేదని భావిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మన క్రైస్తవ్యంలోకి వచ్చేటకి చాలా మంది చాలా ఇబ్బందులు పడతా ఉంటారు, బాధలు పడతా ఉంటారు, దుఃఖము వెంబడి దుఃఖము వాళ్ళ కుటుంబాలను బాధిస్తూ ఉంటుంది. అయితే ప్రియులారా, దీనికి రెండు కారణాలు బైబిల్లో మనకి కనిపిస్తూ ఉంటాయి. అవేంటంటే, దేవుడికి విరోధంగా పాపం చేసినప్పుడు దేవుడు శిక్షిస్తాడు, ఆ శిక్ష కారణంగా మానవులు బాధించబడతారు. రెండవ కారణం ఏమిటంటే, దేవుడు కొంతమందిని పరీక్షిస్తాడు, వారిని ఇంకా శుద్ధ సువర్ణంగా తీర్చిదిద్దటానికి వారికి కష్టాలు దేవుడు అనుమతించడం జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా కూడా వారి ఇబ్బందులు పడతా ఉంటారు. అయితే ప్రియులారా, ఎవరైతే శిక్షించబడతా ఉన్నారో, మరి దేవుడికి విరోధంగా పాపం చేశారో ఏ ఇబ్బంది లేదండి. వారు కనుక తిరిగి దేవుడి పాదాలు పట్టుకుంటే మరి బైబిల్ తెలియజేస్తుంది, యెహోవా దీర్ఘశాంతుడు, మరి యెహోవా దయా దాక్షిణ్యము గలవాడు అని బైబిల్ తెలియజేస్తుంది. వారిని దేవుడు కాపాడతాడు, ఇబ్బంది లేదు. మరి పరీక్షలో ఉన్న వారికి కూడా ఇబ్బంది లేదు. వారు ఏదో ఒక పాఠము వారికి నేర్పాలని దేవుడు ఆ పరీక్షను అనుమతిస్తాడు. వారు ఆ పాఠము నేర్చుకోగానే వెంటనే మరి దాని నుండి విడుదల పొందుతారు. అయితే ప్రియులారా, శిక్షించబడుతున్న వారికి ఇబ్బంది లేదు, దేవుడి పాదాలు పట్టుకుంటే వారికి ఉపశమనం కలుగుతుంది. పరీక్షించబడుతున్న వారికి ఇబ్బంది లేదు, వారు నేర్చుకోదగిన పాఠము నేర్చుకుంటే వెంటనే విడుదల పొందుతారు. ఇబ్బంది ఎవరి దగ్గర ఉందంటే, ప్రాబ్లం ఎవరి దగ్గర ఉందంటే, వారు శిక్షించబడుతూ కూడా నేను పరీక్షలో ఉన్నాను, దేవుడు నన్ను పరీక్షిస్తా ఉన్నాడని భావిస్తారు చూడండి, వారు చాలా ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియో ద్వారా నేనేం చెప్పదలుచుకుంటా ఉన్నానంటే, నీ జీవితంలో అననుకూలమైన వాతావరణం ఉన్నట్లయితే, నీ జీవితంలో నువ్వు అనేక ఇబ్బందులు పడుతున్నట్లయితే, కష్టము వెంబడి కష్టము, ఇబ్బంది వెనకాల ఇబ్బంది నీ కుటుంబము ఎదుర్కొంటున్నట్లయితే, నువ్వు మొదటిగా తెలుసుకోవాల్సిన విషయము, నువ్వు శిక్షలో ఉన్నావా లేకపోతే దేవుని పరీక్షలో ఉన్నావా అనేది పరీక్షించి తెలుసుకోవలసిన అవసరం ఉన్నది. ఒకవేళ నువ్వు శిక్షలో ఉండి దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు అని కనుక నువ్వు భావిస్తున్నట్లయితే నీకంటే మూర్ఖుడు, దౌర్భాగ్యుడు ఎవడు ఉండడు. నిన్ను తప్పించటము కూడా ఎవరి తరము కాదు అని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంతకు ముందు ఒక కథ చెప్పాను. అనుకుంటా ఉన్నారు అందరూ నేనే నీతివంతుణ్ణి, నేనే నీతివంతుణ్ణి అని. ఆఖరికి ఒక ముసలతను ఉంటే వాడిని నిందించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి అందరూ నీతిమంతులైతే దోషి ఎవడు? మరి అందరూ చేసేది కరెక్ట్ అయితే మరి దేవుడు ఎవరికైనా అన్యాయపు తీర్పు తీరుస్తాడా అనేది కూడా ఆలోచన చేయాలి. వెనకటికి ఒక సామెత ఉంది. ఆ సామెత ఏమిటంటే బ్రాహ్మణ వీధి చేపల బుట్ట మాయం. ఏమిటండి ఆ సామెత? బ్రాహ్మణ వీధి అంట, ఆ వీధి బ్రాహ్మణులు నివసించే ప్రాంతం అంట, కానీ చేపల బుట్ట మాయమైందంట. అది ఎలా సాధ్యం? బ్రాహ్మణులు ఉన్న వీధిలో చేపల బుట్ట ఎలా మాయమైంది అనేది అర్థం చేసుకోవాలి ఇక్కడ మనం. అయితే ప్రియులారా, శిక్షలో ఉన్నారా, పరీక్షలో ఉన్నారా, క్లియర్ కట్ గా మొదటిగా అర్థం చేసుకోవాలి. దాని తర్వాత నువ్వేమైనా చేయగలవు. మరలా చెప్తున్నాను, నువ్వు ఇబ్బందిలో ఉంటే, ఇరుకుల్లో ఉంటే, బాధించబడుతూ ఉంటే మొదటగా మోకరించి ప్రార్థించి తెలుసుకో, నీ పైకి వచ్చింది దేవుడి శిక్ష లేకపోతే దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడా అని అర్థం చేసుకో. అయితే ప్రియులారా, ఇక్కడ చాలా మంది మరి పొరపాటు పడే అవకాశం ఉంటుంది. ఆ పొరపాటు ఏమిటంటే ఏంటి? దేవుడు శిక్షిస్తాడా? దేవుడు మరి అందరినీ చంపేస్తాడా? మరి దేవుడు అందరినీ కూడా మరి ఎలా పడితే అలా చేస్తాడా? ఈ భూమి మీద జరిగే సకల దుర్మార్గాలకి కారకుడు దేవుడేనా అని ఆలోచన కలుగుతుంది. ప్రియులారా, ఏదైనా చెడు విషయము ఈ ప్రపంచంలో జరిగిందంటే దానికి కారణము సాతాను. మంచి విషయము జరిగిందంటే దానికి కారణము దేవుడు. మరి దేవుడు శిక్షిస్తాడు కదా అంటే దేవుడు శిక్షించడు, దేవుడు చెడ్డ కార్యాలు చెయ్యడు. కానీ నువ్వెప్పుడైతే దేవుడికి విరోధంగా ప్రవర్తించటము మొదలు పెడతావో అతడు నిన్ను విడిచిపెట్టేస్తాడు. రాజు అయిన సౌలు విషయంలో అదే జరిగింది. సౌలును దేవుడు ఏం చేశాడు? విడనాడాడు, విడిచిపెట్టాడు. అలాగే ఇజ్రాయేలీలను కూడా దేవుడు చెప్పాడు, నేను వారిని విసర్జించాను అని దేవుడు చాలా సందర్భాల్లో చెప్పటము జరిగింది. కాబట్టి ప్రియులారా, దేవుడు ఏం చేస్తాడంటే కష్టాలు దేవుడు ఇవ్వడు, కానీ నిన్ను విడిచిపెట్టేస్తాడు. ఆ కష్టాలు నీ పైకి రావటానికి అనుమతిస్తాడు. యోబు అనే భక్తుడి జీవితంలో మనందరం కూడా దాన్నే చూస్తూ ఉంటాం. ఏం కనపడుతుంది ఆయన జీవితంలో అంటే, మనం తీక్షణంగా గమనించే ప్రయత్నం చేసినట్లయితే సాతాను వెళ్ళి దేవుడితో మాట్లాడినప్పుడు మరి యోబుకు ఆ రకమైన ఇబ్బందులు రావటానికి దేవుడు అనుమతించినట్లుగా క్లియర్గా మనకు అక్కడ కనిపిస్తోంది. కాబట్టి ప్రియులారా గమనించండి, మరి దేవుడు శిక్షించడు కానీ శిక్షను అనుమతిస్తాడు. అయితే మొదటిగా మన స్థితి ఏంటి? మనము పొందుకుంటున్నది దేని వలన సాధ్యమవుతా ఉన్నదన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మానవుడిలో ఉన్న ప్రాబ్లం ఏమిటంటే, తాను ఏదైతే ఆలోచన ధోరణి కలిగి ఉంటాడో అదే అందరూ కలిగి ఉంటారని అనుకుంటూ ఉంటాడు. తను ఏదైతే ఫీల్ అవుతాడో అందరూ అలాగే ఫీల్ అవుతారు అనుకుంటారు. అందరికీ అన్ని సమానం తన ఆలోచన ప్రకారమే అని మానవుడు భావిస్తూ ఉంటాడు. అది కరెక్ట్ కాదండి. ఉదాహరణకు మీకు ఒక ఎగ్జాంపుల్ చెబుతాను. ఇప్పుడు పుట్టినరోజు ఉంది, బర్త్డే. అది సంతోషాన్ని ఇచ్చేదంటారా, బాధనిచ్చేదంటారా? ఖచ్చితంగా సంతోషాన్ని ఇచ్చేది. చాలా మంది కేక్ కట్ చేస్తూ ఉంటారు, సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు, హ్యాపీ బర్త్డే అని మరి తెలుసున్న వారందరూ కూడా విష్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి బర్త్డే అంటే ఆనందించేది, సంతోషించేది, మరి సంతోషముతో మరి కాలము మనం గడిపేది ఆ రోజు అని మనందరూ కూడా భావిస్తూ ఉంటాం. అది వాస్తవమేనా అంటే ఖచ్చితంగా వాస్తవమే. మరి అందరికీ అదేనా అంటే, అందరికీ ఆనందాన్ని ఇచ్చే రోజా అంటే పుట్టినరోజు కాదు. ఎందుకంటే ప్రియులారా చెప్తా ఉన్నాను, గమనించండి. ఒక వ్యక్తి, ఒక అమ్మాయికి 40 సంవత్సరాలు దాటేసినాయి, ఆ అమ్మాయికి ఇంకా వివాహం కావట్లేదు. లేకపోతే ఒక అబ్బాయి ఉన్నాడు, అతనికి 45 సంవత్సరాలు వచ్చేసినాయి, ఎప్పటి నుండో పెళ్లి సంబంధాలు చూస్తూ ఉన్నారు కానీ ఏదీ సెట్ అవ్వట్లేదు. మరి వారికి ఆ వివాహ గడి అనేది రావట్లేదు. ఇప్పుడు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నువ్వు లేకపోతే అబ్బాయి దగ్గరికి వెళ్ళి హ్యాపీ బర్త్డే అని విష్ చేశారు అనుకోండి, మీరు వారు ఆనందిస్తారా దుఃఖపడతారా? ఒకసారి ఆలోచించేయండి. ఎందుకంటే వారు ఖచ్చితంగా ఆనందించరు. ఎందుకంటే మరి హ్యాపీ బర్త్డే అని మీరు చెప్పగానే వారి వయస్సు వారికి గుర్తుకు వస్తుంది, వారి బలహీనత వారికి గుర్తుకు వస్తుంది, వారు దేనిలో వెనకబడి ఉన్నారో ఆ కార్యము వారిని గుర్తు చేస్తుంది, వారి వయసు వారికి గుర్తు వచ్చి వారు బాధపడతారు, అయ్యో నాకు ఇంకో సంవత్సరం వచ్చేసింది, ఇంకా నాకు పెళ్ళి అవ్వలేదని ఆలోచన కలిగి ఉంటారు తప్ప వారు ఆనందించరు. మరి మీరు అనుకుంటా ఉన్నారు కదా, బర్త్డే అంటే అందరికీ సంతోషమే, అందరికీ ఆనందమే, అందరూ కేకులు కొయ్యాలని. అందరికీ అన్నీ సమానం కాదు. ఇంకో విషయం చెప్తా ఉన్నాను, గమనించండి. ఇప్పుడు చాలా మంది హిందువులు ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఎక్కువగా ఆనందాన్ని ఇచ్చే పండగ. మనలో చాలా మంది కూడా హైందవ్యం నుండే మరి నిజ దేవుణ్ణి తెలుసుకుని ఇక్కడికి రావటం జరిగింది. మరి వారందరికీ కూడా ఆనందాన్ని ఇచ్చే పండగ ఏమిటంటే దీపావళి. ఎందుకంటే ఆ క్రాకర్స్ కారణంగా అయితేనేమిటి, కొంచెం ఆ యొక్క విషయం కారణంగా అందరికీ అది ఆనందాన్ని ఇచ్చే పండగ. మరి దీపావళి అందరికీ ఆనందమేనా? దీపావళి అందరికీ సంతోషమేనా అంటే అందరికీ కాదు. ఎందుకంటే ప్రియులారా, అదే దీపావళి రోజు ఒక ఆవిడి ఇంట్లో కూర్చుని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంది. ఏంటమ్మా ఎందుకు ఏడుస్తా ఉన్నావు? కారణము ఏమిటంటే అదే దీపావళి రోజున తన భర్త చనిపోయాడు. తన భర్త చనిపోయిన ఆ రోజును తలుసుకుని ఆవిడ ఏడుస్తోంది. ఇప్పుడు చాలా మంది చుట్టాలు బంధువులు అందరూ కూడా ఆనందంగా ఉన్నారు, వెలుగులనిచ్చే పండగ అని చెప్పి మరి కీర్తించి డ్యాన్సులు వేస్తూ క్రాకర్లు కాలుస్తూ సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. కానీ ఆవిడ భావన ఏమిటంటే, అందరికీ వెలుగులనిచ్చిన ఆ పండగ తన జీవితంలో విషాదాన్ని తీసుకొచ్చింది, తన జీవితంలో చీకటిని తీసుకొచ్చింది, తన జీవితము మరి దారుణంగా విఫలమయ్యేటటువంటి పరిస్థితిలోనికి అనుమతించింది అన్న ఉద్దేశంతో ఆవిడ ఏడుస్తాం. మరి అందరికీ దీపావళి సమానంగా సంతోషించాలి, క్రాకర్స్ కాల్చుకోవాలి, మరి హైందవులందరూ ఆనందించాలి కదా అంటే అది వ్యక్తులను బట్టి మారుతూ ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి పిల్లలు. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే మీరు ఏదైతే అనుకుంటా ఉన్నారో అదే నిజము అనుకోకండి. మీ ఆలోచనే కరెక్ట్ అని రూఢీపరచుకోకండి. దేవుడి దగ్గరికి వెళ్ళండి, ప్రార్థించండి. మీరు శిక్షలో ఉన్నారా లేకపోతే నువ్వు పరీక్షించబడుతున్నావు అనేది మరి కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. నీవు దేవుడి చేత శిక్షించబడుతూ కూడా ఇంకా మూర్ఖంగా దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు అన్న బుద్ధి హీనమైన ఆలోచనలో కనుక నువ్వు ఉన్నట్లయితే నిన్ను ఎవడు కూడా బాగు చేయలేడు. మరొక్కసారి ఈ విషయాన్ని చెప్తాను. ఎందుకండి భేషజాలు, ఎందుకండి మరి రకరకాల ఆలోచనలు మనకి ఎందుకండి? మన తండ్రి దగ్గరికి మనం వెళ్తే సరిపోదంటారు. ఆయన ఎవరు? మన తండ్రి. ఆయన దగ్గరికి వెళ్ళటానికి మనకు సిగ్గేంటి? ఆయన పాదాల దగ్గర మనం కూర్చోవడానికి మనం ఎందుకు ఆలోచన చేయాలి? అంటే నేను ఏం చెప్తా ఉన్నానంటే, ఎంతకాలము పందులు పొట్టు తింటావు, తండ్రి దగ్గరికి వెళ్ళే ప్రయత్నము చెయ్యి అని నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రేమామయుడండి, గొప్ప దేవుడండి, కృపా సమృద్ధి కలగాలండి, అనంత సాగరుడండి ఆయన. నువ్వు కనుక ఒక్క అడుగు వేసి తిరిగి ప్రభువా నేను తప్పు చేశానని ఒక్క మాట నీ నోట్లోంచి చెప్పగలిగితే దశాబ్దాలు కరిగిపోతా ఉన్నాయి, కాలము కరిగిపోతా ఉంది, సంవత్సరాలు గడిచిపోతా ఉన్నాయి. నీ నోట్లోంచి ఆ ఒక్క మాట, దేవా నేను తప్పు చేశాను, ఆ ఒక్క మాట, దేవా నేను తప్పు చేశాను, ఆ ఒక్క మాట, దేవా నేను చెడ్డవాడిని అని ఆ ఒక్క మాట నువ్వు ఎప్పుడు పలుకుతావని సంవత్సరాల నుండి దేవుడు ఎదురు చూస్తా ఉన్నాడు. ఆ ఒక్క మాట చెప్పలేక దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు అని భ్రమలో ఉన్నావు కదా భక్తుడా, నువ్వు ఆలోచన చేయి. ఇప్పుడైనా దేవుడి పాదాలు పట్టుకునే ప్రయత్నం చేయి. ఒక మాట బైబిల్లో నుంచి చదువుతా ఉన్నాను. నెహెమ్యా గారు చాలా అద్భుతమైన అందమైన ప్రార్థన చేస్తా ఉన్నారు. అదేంటో ఒకసారి చూద్దాం. నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 6-7 వచనాలు చదువుతా ఉన్నాను. నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయము 6-7 వచనాలు. నీ చెవి యొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలీయుల పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపము చేసి ఇశ్రాయేలీయుల కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నేనును నా తండ్రి ఇంటి వారును పాపము చేసి ఉన్నాము. నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితిమి. నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలనైనను కట్టడలనైనను విధులనైనను మేము గైకొనక పోతిమి. అయితే ప్రియులారా గమనించండి, ఇక్కడ నెహెమ్యా భక్తుడు చెప్తా ఉన్నాడు, మేము అపరాధులము, నీ ఎదుట అసహ్యంగా ప్రవర్తించితిమి, నీ ఆజ్ఞలనైతేనేమిటి, నీ కట్టడలనైతేనేమిటి మేము గైకొనలేదు. ప్రభువా దయతో మమ్మల్ని క్షమించు, దయతో మమ్మల్ని మన్నించు, ఈ శిక్ష మా యొద్ద నుండి తీసివేయని దేవుణ్ణి నెహెమ్యా బ్రతిమాలుకుంటున్న సందర్భం ఇక్కడ మనకి కనిపిస్తాం. అయితే ప్రియులారా ఒక్క ప్రశ్న అడుగుతాను, ఇప్పుడు ఈ నెహెమ్యా ఏమన్నా తప్పు చేశాడా? ఈ నెహెమ్యా గారు ఏమన్నా అపరాధం చేశాడా? ఈ నెహెమ్యా గారు ఏమన్నా దేవుడి కట్టడాలు ఆజ్ఞలు మీరాడా? చెప్పండి మీరు. ఖచ్చితంగా నెహెమ్యా ఏ తప్పు చేయలేదు, ఏ ఆజ్ఞ మీరలేదు, దేవుడికి ఇష్టడుగానే ఉన్నాడు. కానీ చెప్తా ఉన్నాడు, మరి అయినా కానీ బాధపడతా ఉన్నాడు, అయినా కానీ మరి రోధిస్తా ఉన్నాడు. మా పితరులు దుష్టులు, దుర్మార్గులు, అన్యాయం చేశారు, మేము కీడులో ఉన్నాము, మేము బానిసలుగా మారిపోయాము, ఈ పరిస్థితి అంతటికి కారణము దేవా మేమే, దేవా మేమే, దేవా మా అపరాధమే, దేవా మా బుద్ధిహీనతే అని అతడు చేయలేదండి తప్పు. అయితే అతడు పితరులు చేసిన తప్పుకు మరి నెహెమ్యా మరి ఉపసించి దేవుడి సన్నిధిలో కన్నీరు కారుస్తా ఉన్న ఒక ఘట్టము మనకి ఇక్కడ కనిపిస్తుంది. మరి అతను చెయ్యని తప్పుకే అతడు అంతలా బాధపడతా ఉన్నాడే, అతడు మరి ఏ దుష్కార్యము చేయకుండా కూడా మరి గుండెలు బాదుకుని దేవుడు మరి దగ్గర ఏడుస్తా ఉన్నాడే. మరి నువ్వు చేసిన తప్పుకు, మరి నువ్వు చేసిన దుష్కార్యానికి, నువ్వు దేవుడు విధులు ఆజ్ఞలు తప్పిపోయిన దానికి దేవుడి దగ్గర ఏడవటానికి ఏం రోగం అనేది నా ప్రశ్న. అయితే ప్రియులారా గమనించండి, ఈ నెహెమ్యా ఏడుస్తా ఉన్నాడు, ఎంత అద్భుతంగా ప్రార్థన చేస్తా ఉన్నాడండి. కాబట్టి ఈ మాటలు వింటున్న మీరు గమనించండి, నువ్వు శిక్షలో ఉన్నావా పరీక్షలో ఉన్నావా తెలుసుకో. పరీక్షలో ఉన్నానని భ్రమపడకు. ఈ రోజునే నువ్వు దేవుడికి ప్రార్థన చేయి. ఈ కార్యక్రమం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నట్లయితే ఒకటే ప్రార్థన చేయి, మూడే ముక్కలు: దేవా నా తప్పే, దేవా నా బుద్ధిహీనతే, దేవా నేనే పాపం చేశాను, దేవా నా తప్పే, దేవా నా తప్పే, దేవా నా బుద్ధిహీనతే, దేవా నా బుద్ధిహీనతే, నా కుటుంబంలో జరిగిన సకల దుష్కార్యాలకు కారకుణ్ణి నేనే, దేవా నేనే, దేవా నేనే, నన్ను క్షమించు, క్షమించు, క్షమించు అని మరి ప్రాధేయపడే ప్రయత్నం చేయి. సకల రోగాలకు, సకల ఇబ్బందులకు, సకల దుష్కార్యాలకు మరి అన్నిటికీ విరుగుడు ఒకటే ఒకటి, అదే యేసు పాదాలు. దానిని పట్టుకునే ప్రయత్నం చేయి. కాబట్టి ప్రియులారా గమనించండి, దేవుడు శిక్షను అనుమతిస్తాడు భక్తులకు. మరి వారు ఏదైనా దేవుడికి విరోధమైన కార్యాలు చేసినప్పుడు. అలాగే కొంతమంది భక్తులను దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. వారు కొన్ని పాఠాలు నేర్చుకోవాలని, వారు ఇంకా గొప్పగా మరి తీర్చిదిద్దబడాలని దేవుడు ఆశపడతా ఉంటాడు. కాబట్టి వారికి కొన్ని పాఠాలు నేర్పిస్తూ ఉంటాడు. నువ్వు శిక్షలో ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడి పాదాలు పట్టుకునే ప్రయత్నం చేయి. లేదండి నేను పరీక్షలో ఉన్నాను, నేను రూఢిగా నమ్ముతున్నాను, అన్ని విధాలుగా చెక్ చేసుకున్నాను అని నువ్వు నమ్ముతున్నట్లయితే నీకు ఏ బెంగ అక్కర్లేదు, నీకు ఏ బాధ అక్కర్లేదు. నువ్వు జస్ట్ అలా దేవుడికి ప్రార్థన చేసుకుంటూ కాలము గడిపితే చాలు. ఆ కష్టకాలము చాలా మరి ఒక మేఘము వచ్చి వెళ్ళిపోయినంత చందంగా చాలా తొందరగా అది వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తుంది. అయితే ప్రియులారా గమనించండి, ఎవరైతే పరీక్షలో ఉన్నారో వారందరూ కూడా ఎవరు బాధపడనక్కర్లేదు. ఎందుకంటే దాన్ని అనుమతించిన వాడు దేవుడు, తీసేసేవాడు కూడా దేవుడే. అలాగే ప్రియులారా ఇంకొక మాట, ఏదైతే పరీక్షలో కనుక మీరు ఉన్నట్లయితే ఏ దేవుడైతే ద్వారం మూసాడో అదే దేవుడు ద్వారం తెరుస్తాడు. అయితే శిక్షకు పరీక్షకు ఇంకొక వ్యత్యాసం ఏమిటంటే, ఈ శిక్షలో నువ్వు శిక్షించబడుతున్నంత కాలం నువ్వు చాలా ఇబ్బంది పడతావు. కానీ పరీక్షలో ఉన్నంత కాలం నువ్వు కష్టంలో ఉన్నా, ఇబ్బందులో ఉన్నా, ఇరుకులో ఉన్నా ఒక ఆయన నీకు తోడుగా ఉంటాడు, ఆయనే దేవదేవుడు. కాబట్టి ఎంత కష్టాన్నైనా సులువుగా జయించగలుగుతావు, ఎంత దుఃఖాన్నైనా సరే ఈజీగా దిగమింగగలుగుతావు. నీకు ఆ కష్టం కష్టంలాగే అనిపించదు, ఆ ఇబ్బంది ఇబ్బందిలాగే అనిపించదు. ఇన్ని కష్టాలున్నా మేము చాలా సులువుగా దాటుకొచ్చేసామండి అని మన పూర్వకాలపు భక్తులు సాక్ష్యం ఇస్తూ ఉంటారు. ఎట్లా మరి వారు దాటుకుని వచ్చారంటే దేవుడు వారిని పరీక్షించాడు, ఆ పరీక్షలో దేవుడు వారికి తోడుగా ఉన్నాడు కాబట్టి వారు విజయము సాధించగలిగారు అనేది గమనించండి. కాబట్టి నువ్వు పరీక్షలో ఉన్నావు, నువ్వేం చెయ్యక్కర్లేదు, నువ్వు ఉన్న చోటే ఉండు, దేవుడికి ప్రార్థించు. ఎందుకంటే ప్రియులారా, కష్ట సుఖాల యొక్క సమూహారమే మానవ జీవితం అనేది గమనించండి. కష్టం వస్తుంది, కొన్నాళ్ళకు మరలా సుఖం వస్తుంది. మరి ఎప్పుడూ సుఖపడతానే ఉంటామా? మరలా కొన్నాళ్ళకి కష్టం వస్తుంది. దాన్ని మనం అవగతము చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు రాత్రి అయిందండి, ఏం చేద్దాం? అయ్యో రాత్రి అయిపోయింది, రాత్రి అయిపోయింది, రాత్రి అయిపోయింది అని చెప్పి ఏడుస్తావా? రాత్రి అయిపోతే ఏం చేయాలి? కొంతసేపు కళ్ళు మూసుకు పడుకుంటే ఏమవుతుందండి? మరలా పగలొచ్చేస్తుంది. పగలొచ్చేసిందని చప్పట్లు కొడతావా? మరలా కొంతసేపటికి రాత్రి వస్తుంది. కాబట్టి ఇదంతా కూడా కాలచక్రం. కష్టము సుఖము, సుఖము కష్టము, ఈ యొక్క సర్కిల్ని దేవుడే డిజైన్ చేసి ఉన్నాడు. కాబట్టి నువ్వు పరీక్షించబడుతున్నట్లయితే దేవుడే నీకు సహాయం చేస్తాడు. నువ్వేం చేయాలి? నువ్వు కదలకుండా నువ్వు అట్లా ఉండటమే. You just stand still, అంతే. ఇజ్రాయేలీలందరినీ కూడా మరి ఆశ్చర్యకరమైన రీతిలో దేవుడు ఐగుప్తు నుండి బయటకు తీసుకుని రావడం జరిగింది. మరి వారు చాలా కేరింతలు కొట్టుకుంటూ ఆనంద సంతోష మరి ధ్వనుల మధ్యన మరి బయలుదేరి వచ్చేసారు. అయితే వారికి ఒక ఆటంకం ఎదురైంది ఎర్ర సముద్రం రూపంలో. మరి అక్కడి దాకా వచ్చిన వారు ఇప్పుడు మోషే దగ్గరకు వచ్చి అంటున్నారు, అప్పుడు దాకా యెహోవా గొప్ప దేవుడు, యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, యెహోవాకు మించిన వారు లేరని కీర్తిస్తూ పాటలు పాడుతూ వచ్చిన వీరు మోషే దగ్గరికి వెళ్ళి అంటున్నారు, ఐగుప్తులో సమాధులు లేవని మమ్మల్ని ఇందులో ముంచేయటానికి తీసుకొచ్చావా అని అడుగుతున్నారండి. అప్పుడు మోషే గారు ఒకటే మాట చెప్పాడు, మీరు ఊరకనే నిలుచుండి నేడు మీకు యెహోవా కలగజేయు రక్షణను చూడుడి అని మోషే గారు చెప్పటం జరిగింది. కాబట్టి పిల్లారా, నువ్వు పరీక్షలో ఉన్నావా, నువ్వు ఇబ్బందుల్లో ఉన్నావు, దానికి కారణము దేవుడు నిన్ను పరీక్షిస్తున్నట్లయితే నువ్వేమి చేయక్కర్లేదు, నువ్వు ఊరకనే నిలుచుండి చూడంతే. You just stand still. నువ్వు అట్లా ఊరకనే నిలుచుండి చూడు, నోరెత్తమాక, కేవలం నోరు దేవుణ్ణి స్తుతించడానికి మాత్రమే తెరిచే ప్రయత్నం చేయి. మరి చాలా తొందరగా నువ్వు నేర్చుకోవాలి అన్న పాఠము, ఏ పాఠం నేర్చుకోవాలని దేవుడు ఆశపడతా ఉన్నాడో మరి దాన్ని దేవుడి పాదాల దగ్గర ప్రార్థిస్తూ దాన్ని తొందరగా నేర్చుకునే ప్రయత్నం చేస్తే మరి మబ్బు వచ్చి ఎంత తొందరగా వెళ్ళిపోతుందో కళ్ళ ముందే అంత తొందరగా కష్టము వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉన్నది అన్న విషయాన్ని గమనించండి. కాబట్టి ప్రియులారా గమనించి, అప్పటిదాకా దేవుణ్ణి స్తుతించారండి, అప్పటిదాకా దేవుణ్ణి ఆరాధించారండి, అప్పటిదాకా యెహోవాయే గొప్ప దేవుడు అన్నారండి. ఐగుప్తులో మరి మాకేమి లేవని ఎక్కడ ముంచేస్తానని తీసుకొచ్చామని బాధపడతా ఉన్నారండి. ఎంత అవిధేయులండి వారు, ఎంత దుర్మార్గులండి, ఎంత దుష్టులండి, దేవుణ్ణి ఎన్ని రకాలుగా బాధ పెట్టారండి ఇజ్రాయేలీలు, మీరు చూశారండి. అయినప్పటికీ కూడా ప్రేమ కలిగిన దేవుడండి, దయగలిగిన దేవుడండి, మనం బాగుపడితే చూడాలని ఆశపడుతున్న దేవుడండి. మనం గొప్ప స్థానంలో ఉంటే మరి తండ్రి స్థానంలో ఉన్న ఆయన, అరే నా కొడుకు చూసావా ఎంత గొప్ప స్థానంలో ఉన్నాడని మురిసిపోయేటటువంటి గొప్ప మంచి మనస్తత్వము కలిగిన దేవుడండి. కాబట్టి ప్రియులారా, నువ్వు నేను అన్యాయం అయిపోతాయని చూడాలనుకోడు, దరిద్రులుగా మారిపోతాయని చూడాలనుకోడు, కానీ గొప్ప స్థానములో నీవు నిలబడితే ఆ తండ్రి రొమ్ము కొట్టుకొని చెప్తాడు, నా కొడుకు గొప్ప స్థానంలో ఉన్నాడు, నా కొడుకు నా ఆరాధకుడని. ఆ స్థానంలో మనందరం కూడా ఉండాలి. కాబట్టి ప్రియులారా, నీ జీవితంలో మరి సంభవిస్తున్న దుఃఖాలకు, దరిద్రాలకు, మరి అననుకూలమైన వాతావరణాలకు రెండే కారణాలు. ఒకటి శిక్ష, రెండు పరీక్ష. ఏదో తెలుసుకునే ప్రయత్నం చేయి. బైబిల్ గ్రంథంలో నయోమి అనే ఒక స్త్రీ మీకు కనిపిస్తుంది. ఆమె రొట్టెల పట్టణమైన మరి ఇజ్రాయేలు దేశాన్ని విడిచిపెట్టి మోయాబు శాపగ్రస్తమైన దేశానికి వెళ్ళిపోవటం జరిగింది. ప్రియులారా గమనించండి, కొంతకాలం ఓపిక పడితే ఆ కరువు వెళ్ళిపోతుందిగా, కష్టం తీరిపోతుందిగా, దేవుడు పాదాల దగ్గర ఉండొచ్చుగా. మరి ఆమె స్నేహితులందరూ, బంధువులందరూ, మరి తెలిసిన వారందరూ అదే దేవుడు పాదాలు పట్టుకుని, అయ్యా కరువు వచ్చింది మాకు, ప్రభువా మమ్మల్ని కనికరించని ప్రార్థన చేస్తా ఉన్నారుగా. మరి ఈవిడికి ఏమొచ్చిందండి ప్రాబ్లము? వెళ్ళిపోయింది మోయాబు దేశానికి. వెళ్ళిన కొద్ది కాలానికి మోయాబు పొలములో భర్తను పిల్లలను దింపింది. వెళ్ళగానే కొంతకాలానికి భర్త చనిపోయాడు. దౌర్భాగ్యకరమైన విషయం ఏమిటంటే దేవుడు శిక్షిస్తున్నాడు, అర్థం కాలేదు నయోమికి. కొంతకాలం తర్వాత పెద్ద కొడుకు చనిపోయాడు, దేవుడు శిక్షిస్తున్నాడు, అర్థం కాలేదు నయోమికి. కొంతకాలం గడిచింది, రెండవ కుమారుడు చనిపోయాడు, దేవుడు శిక్షిస్తా ఉన్నాడు, అర్థం కాలేదు నయోమికి. తన జీవితాన్ని దుఃఖప్రాయంగా చేదుగా మరి ఆవిడ మార్చుకుని చాలా దారుణమైన కష్టాల గుండా నయోమి వెళ్ళింది. కారణం ఏమిటంటే ఈ వచ్చిన భర్త చనిపోయినప్పుడు, పెద్ద కొడుకు చనిపోయినప్పుడు, చిన్న కొడుకు చనిపోయినప్పుడు ఆవిడ అనుకుని ఉంటుంది, దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడని. బుద్ధిహీనురాలా, నిన్ను దేవుడు పరీక్షించట్లేదు, శిక్షిస్తా ఉన్నాడు. మరి ఆ సత్యాన్ని ఆవిడ గమనించలేకపోయింది. పైగా ఇజ్రాయేలు దేశం వచ్చాక అంటదండి, సర్వశక్తిమంతుడు నాకు దుఃఖము కలగజేసాను. ఆయన గొప్ప దేవుడు కాబట్టి మనం చేసే ఈ విచిత్రమైన కార్యాలు, వింతేసాలన్నీ చూసి ఆయన ఇంకా మనల్ని ఏమీ చేయకుండా ఉన్నాడండి. ప్రేమ కలిగినాడు కాబట్టి. సర్వశక్తిమంతుడు నీకు దుఃఖం కలగజేసింది. వెళ్ళిపోయింది ఎవరో, దేవుడు ఎడల విశ్వాసాన్ని కోల్పోయింది ఎవడో, నాలుగు తిండి గింజలు కూడా నా దేవుడు పెట్టలేడు అన్న నమ్మకంతో వేరే దేశానికి పారిపోయింది ఎవడు, నువ్వే కదా. వెళ్ళిపోయిన తర్వాత మరలొచ్చి చెబుతుంది దేవుడి, సర్వశక్తిమంతుడు నాకు దుఃఖము కలగజేశాను. కాబట్టి ప్రియులారా, ఆమె శిక్షించబడుతూ కూడా పరీక్షలో ఉన్నాననుకునే దారుణమైన మనస్తత్వం కలిగి. ఇప్పుడు దావీదు భక్తుడు ఉన్నారండి. మరి చాలా కాలము దేవుడి చేత మరి ఇబ్బంది పరచబడ్డాడు. ఆయన ఏడ్చాడు. ఎంతలా ఏడ్చాడంటే పరుపే పైకి తేలిపోయే అంతగా దావీదు ఏడ్చారంట. ఇప్పుడు దావీదు శిక్షలో ఉన్నాడా, పరీక్షలో ఉన్నాడా? శిక్షలో ఉన్నాడు. కానీ గొప్పతనం ఏంటంటే దావీదుకు తెలుసు తాను చేసిన పాపము కారణంగానే ఆ శిక్ష వచ్చిందని. దావీదు కనుక నేను పరీక్షలో ఉన్నాను అనుకుంటే ఏం జరిగేదండి? సర్వనాశనం అయిపోయాడు దావీదు. శిక్షలో ఉన్నానని గుర్తించాడు కాబట్టి, యేసు పాదాలు పట్టుకున్నాడు కాబట్టి త్వరగా దాని నుండి ఉపశమనాన్ని దావీదు పొందగలిగాడు. కాబట్టి ప్రియులారా గమనించండి, శిక్షలో ఉన్నారా పరీక్షలో ఉన్నారా? ఇబ్బందులు చాలా మందికి ఉన్నాయి, కష్టాలు చాలా మందికి ఉన్నాయి. వీడియో చూస్తున్న వారు మొదటిగా మోకరించండి. మోకరించి దేవుడిని అడగండి, అయ్యా నాకు తెలియజేయి, నేను శిక్షలో ఉన్నానా పరీక్షలో ఉన్నానా? నువ్వు శిక్షలో ఉండి కూడా నేను పరీక్షలో ఉన్నాను అని నిన్ను నువ్వు భ్రమపరుచుకుంటుంటే కానీ కర్మ, నిన్ను బాగు చేసేవాడు కూడా ఎవడు ఉండడు. అయితే ఇదే విషయం గురించి ఒక 10 నిమిషాల్లో ముగించాలనుకున్నాను, మరి చాలా సమయం అవుతోంది, ఇంకా చెప్పాలంటే చాలా ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, మీ జీవితంలో మీరు పరీక్షలో ఉన్నారా శిక్షలో ఉన్నారా గమనించండి. మిమ్మల్ని మీరు మోసం చేసుకునే ప్రయత్నం చేయకండి. నిన్ను నువ్వు మోసం చేసుకున్నట్లయితే నిన్నెవరు కూడా బాగు చేయలేరు. ఈ క్షణమే దేవుడు నీకు మంచి బుద్ధినిచ్చును గాక. నువ్వు ఎందులో ఉన్నావో దేవుడు నీకు తెలియజేయను గాక. నీ పరీక్షా కాలము నుండి, శిక్షా కాలము నుండి దేవుడు మిమ్మల్ని విడిపించి గనులుగా తీర్చిదిద్దును గాక. ఆమేన్.